హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆశలు ఫలించాయి. ప్రపంచ క్రికెట్ చరిత్రలో భారత మహిళల జట్టు సరికొత్త చరిత్రను కూడా సృష్టించింది. మహిళల వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా టీమిండియా కూడా నిలిచింది. అయితే నవీ ముంబై వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన ఫైనల్స్ లో భారత్ ఘన విజయం సాధించి World Cup ను అందుకుంది. మహిళల వన్డే ప్రపంచ కప్ చరిత్రలో తొలిసారి ట్రోఫీని కూడా దక్కించుకుంది. ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ టీమ్ లో మన తెలుగు అమ్మాయి కడప ప్లేయర్ శ్రీచరణి అదరగొట్టింది. ఆమె ఈ World Cup లో తన బౌలింగ్ తో టాప్ లిస్ట్ లో చోటు సంపాదించుకుంది. చరణి తొమ్మిది మ్యాచ్ల్లో డెబ్బై ఎనిమిది ఓవర్లు వేసి పద్నాలుగు వికెట్లు తీశారు. ఆమె కీలక మ్యాచ్లలో వికెట్లు కూడా పడగొట్టింది. ఆమెను అభినందిస్తూ ఆమె స్వస్థలం కడప జిల్లాలో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. చాలా గర్వంగా ఉందంటూ ఆమెకు అభినందనలు కూడా తెలిపారు. కడప జిల్లాలో ఆదివారం దక్షిణాఫ్రికాతో ఫైనల్ మ్యాచ్ చూసేందుకు స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం విశేషం. జిల్లా క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీచరణి ఫోటోతో టీమిండియాకు కూడా ఆల్ the best చెప్తూ ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేయించారు. అంతేకాదు జిల్లాలో ఆలయాల్లో పూజలు కూడా చేశారు. శ్రీచరణి తల్లిదండ్రులు ఇంట్లో కూర్చొని టీవీలో మ్యాచ్ చూశారు. శ్రీచరణి ఆంధ్రప్రదేశ్ లోని కడప జిల్లా వీరపనేని మండలం ఎర్రమలలో జన్మించింది. ఆమె తండ్రి చంద్రశేఖర్ రెడ్డి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులలో ఉద్యోగి. శ్రీచరణి చిన్నతనంలో బ్యాడ్మింటన్, కబడ్డీ, అథ్లెటిక్స్ లో కూడా సత్తా చాటింది. ఆ తర్వాత పదహారు ఏళ్ల వయసులో క్రికెట్ వైపు అడుగులు వేసింది. శ్రీచరణి మామయ్య కిషోర్ కుమార్ రెడ్డి ఆమెను క్రికెట్ లో ప్రోత్సహించారు. ముందు ఆమె ఫాస్ట్ బౌలర్ గా కూడా ట్రైనింగ్ లో తీసుకుంది. అయితే ఫాస్ట్ బౌలర్ కూడా పెద్దగా రాణించకపోవడంతో ఆ తర్వాత స్పిన్నర్ లాగా కూడా ప్రయత్నం చేసి సక్సెస్ కూడా అయింది. ఆమె లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ గా కూడా మారింది. రెండు మూడు ఏళ్ల వ్యవధిలోనే స్పిన్నర్ గా రాణిస్తూ ఉమెన్స్ ప్రీమియం లీగ్ ద్వారా సెలెక్టర్ కూడా దృష్టిలో పడింది. అయితే శ్రీచరణి ఉమెన్స్ ప్రీమియం లీగ్ లో ఢిల్లీ క్యాపిటల్స్ లో తరపున ప్రాతినిధ్యం కూడా వహించింది. ఆమె రెండు మ్యాచ్లు ఆడింది. ఆ రెండో మ్యాచ్లతో నాలుగు వికెట్లు తీసింది. ఆ తర్వాత ఆమె World Cup టీమ్ కు సెలెక్ట్ కావడంతో తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు ఆనందంలో మునిగిపోయారు. World Cup లో స్థానం దక్కిన టీమ్ లో ఆడేందుకు కూడా ఛాన్స్ వస్తుందో లేదో అని భావించారు. కానీ ఆమెకు అనూహ్యంగా కూడా ఆమె టీమ్ లో స్థానం కూడా దక్కింది. తనకు వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని రాణించింది. కీలకమైన మ్యాచ్లలో వికెట్లు తీసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించింది ఈ తెలుగు అమ్మాయి. వన్డే World Cup అందుకున్న టీంలలో తెలుగు అమ్మాయి కూడా ఉండటం గర్వకారణమనే చెప్పాలి. ఇక శ్రీచరణి సొంత జిల్లా కడపవాసులు ఆనందంతో ఉన్నారు. ఆమె ఫ్లెక్సీలకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక హ్యాట్స్ ఆఫ్ శ్రీచరణి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.